హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను బొప్పాసి పండుతో స్మూతీని చేసి చూపిస్తున్నానండి. ఎండాకాలం వచ్చేసింది కదండి, మనము జ్యూసులు స్మూతీలు ఇటువంటివే తీసుకోవాలనిపిస్తుంది. ఈ బొప్పాసి పండుతో స్మూతీని చాలా tasty గా యమ్మీగా చేయవచ్చునండి. పిల్లలు అనేది సహజంగా నార్మల్గా బొప్పాసి పండు కోసి ఇచ్చామనుకోండి తింటారా? తినరు కదా. ఈ విధంగా స్మూతీగా చేసి ఇస్తే వాళ్ళు చక్కగా తీసుకుంటారు, చాలా యమ్మీగా ఉంటుందని కూడా అంటారు. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఇక్కడ బొప్పాసి పండును తీసుకున్నానండి. ఈ బొప్పాసి పండు అనేది మరీ పచ్చిగా ఉండకుండా, అలాగని మరీ పండుగా కాకుండా మీడియంగా ఈ విధంగా ఉన్నదానిని మనం తీసుకోవాలండి. దీనిని నేను 2 ముక్కలుగా కట్ చేశాను, ఎందుకంటే నేను సగాన్నే యూజ్ చేస్తానన్నమాట. అందుకని బొప్పాసి పండులో గింజలు అనేవి ఉంటాయి కదండి, ఈ గింజలన్నింటినీ మనం తీసేసేయాలి. నేనైతే ఇక్కడ స్పూన్తో తీస్తున్నాను. ఒకవేళ కావాలంటే చేత్తోనైనా మనం ఈ గింజలని తీసేసుకోవచ్చండి. గింజలు మాత్రం అస్సలు యూజ్ చేయకండి. తీసి వీటిని పక్కన పెట్టేసుకుందాం. తరువాత బొప్పాసి పండు మీద ఉన్న తొక్కను మనం తీసేయాలి కదా, అందుకనే తొక్కనంతటిని నేను తీసేస్తాను. తీసిన తర్వాత ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేసుకున్నా చిన్నగా కట్ చేసుకున్నా ఏ విధంగానైనా మనం కట్ చేసుకోవచ్చండి. నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలి? ప్లీజ్ లైక్ చేయరా? ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఈ విధంగా నేను బౌలులోనికి తీసుకున్నానండి బొప్పాసి పండు ముక్కలని. తరువాత మనం కట్ చేసుకున్న ఈ బొప్పాసి పండు ముక్కలన్నింటినీ మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తరువాత ఇక్కడ 3 ఏలక్కాయలను నేను తీసుకున్నానండి. ఒకవేళ యాలకుల పొడి ఉంటే యాలకుల పొడినైనా మనం వేసుకోవచ్చు. తరువాత 1 స్పూన్ అనేది షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే 1 స్పూన్ షుగర్ వేసాను. తరువాత 1/4 కప్ అనేది పాలుననేది పోసుకోవాలండి. ఈ పాలు అనేది కాచి చల్లార్చిన పాలండి. తరువాత దీనిని మనం చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా పేస్ట్ కింద తయారవుతుందన్నమాట. ఒకవేళ ఇంకా లిక్విడ్గా కావాలంటే ఇంకొంచెం పాలు పోసుకోండి. దీనిని మనం గ్లాస్లోనికి తీసేసుకుందాం. మనకి యమ్మీ tasty అయిన papaya smoothie అనేది తయారైపోయింది. తర్వాత కొన్ని ముక్కలను పైన ఈ విధంగా వేసామంటే మనం తీసుకుంటున్నప్పుడు ఇవి పంటికి తగిలి చాలా tasty గా యమ్మీగా ఉంటుందండి. ఈ విధంగా బొప్పాసి పండుతో స్మూతీని మనం ఎండాకాలంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. కావాలంటే దీంట్లో ఐస్ క్యూబ్స్ వేసి గ్రైండ్ చేసుకుంటే ఇంకా చల్లగా ఉంటుంది. లేదా తర్వాత మనం తీసుకుందాం అనుకున్నప్పుడు దీనిని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత దీనిని తీసుకోండి. చాలా చల్లగా tasty యమ్మీగా ఉంటుంది. నా రెసిపీ నచ్చింది.